దేవునికి భయపడే వాళ్ళు, బైబిల్ని అనుసరించే వాళ్ళు, దేవుని పిల్లలు, పరిశుద్ధాత్మతో నడిపించబడే వాళ్ళు ప్రతి రోజుని ప్రతి నెలని డామినేట్ చేస్తారు. కానీ దాని చేత ఏ విధంగా డామినేట్ అవ్వరు. Praise the Lord. దేవుడు మనకిచ్చిన seven days a week and thirty days a month ఖచ్చితంగా మంచి రోజులే. ఆయన ఏడు రోజుల్ని చేసి ఆరు రోజుల్ని వర్కింగ్ డేస్గా పెట్టి ఏడవ రోజు విశ్రాంతి దినం అన్నాడు. కానీ ఈ రోజు మంచిది మంచిది మంచిదని చెప్పాడు. కానీ ఇది గురు ఇది ఇది మంగళవారం చెడ్డది, ఇక్కడ వ్యాపారం చేయొద్దని చెప్పలా. శుక్రవారం ఎవడికి డబ్బులు ఇవ్వబాకని చెప్పలా. దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు లోకం దేనికి భయపడుతుందో దాన్ని డామినేట్ చేసి దాన్ని పరిపాలించేటువంటి దేవుణ్ణి ఆరాధించేవాడు. కాబట్టి క్రైస్తవుడికి ఏ సమయం అన్నా భయం లేదు, రావు కాలం అన్నా భయం లేదు, ఆడు బాబు కాలం అన్నా భయం లేదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. కాబట్టి దేవుణ్ణి అనుసరించేటువంటి వాళ్ళు మీరు రోజుల్ని, తిథుల్ని, గడియల్ని, వారాల్ని, వీటిల్ని వాటిల్ని మీరు నమ్మితే అవే మీరు నమ్మాల్సి వస్తుంది, అవే మీ మీద ప్రభావం చూపుతాయి. వాటిని లెక్క చేయకుండా వీటన్నిటిని పరిపాలించేవాడు మాకు తోడుకున్న దాన్ని మీరు నమ్మితే ప్రతి దాన్ని పరిపాలించే అధికారం దేవుడు మీకు ఇస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం ఒకసారి. ఒకవేళ ఆ విధంగా మీరు చేస్తుంటే లెక్క ఏంటంటే మీరు కూడా విగ్రహారాధన చేస్తున్నట్టే లెక్క. మరి మిమ్మల్ని కూడా దేవునికో దానికి అప్పగించాలి. ఎందుకు అప్పగించాడు వీళ్ళని? ఎందుకు అప్పగించాల్సి వచ్చి? తన పిల్లల్ని, తన వాగ్దానం కలిగిన వారిని, తన ఏర్పాటు కలిగిన వారిని, తన నిబంధన కలిగిన వారిని ఎందుకు అప్పగించాడయ్యా అంటే because వాళ్ళు ఆ మందిరంలోనే ఆ దేశంలోనే ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది ప్రవక్తలతో చెప్పినా, వందల సంవత్సరాలు మొత్తుకున్నా కూడా వాళ్ళ విగ్రహారాధన ఆపట్లేదట. అప్పుడు ఇక దేవుడు తప్పని పరిస్థితుల్లో ఏం చేయాల్సి వచ్చింది? అప్పగించాడు. ఎన్ని రోజులు? దీనికి కూడా కొన్ని లెక్కలు ఉన్నాయి. నీకు ఎంత ఎక్కువగా చెప్తాడో, ఎంత బాధపడి చెప్తాడో, ఎన్నిసార్లు నీతో చెప్తాడో, నీకు అప్పగించిన టైం అంత ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి ఎంత పెట్టాడో తెలుసా? Seventy years. మీరు న్యాయాధిపతుల్లో చూసుకోండి, న్యాయాధిపతుల గ్రంథంలో ఒక ఒక టైంలో మిద్ గిద్యోను టైంలో మిద్యానీయులకు అప్పగించాడు, సంసోను టైంలో ఫిలిస్తీన్లకు అప్పగించాడు. అది ట్వంటీ ఇయర్స్, టెన్ ఇయర్స్, ఒక షార్ట్ టర్మ్. అప్పుడు చేసేటువంటి పొరపాటు, తప్పు, లేకపోతే ఆ కన్ఫెషన్ కూడా వాళ్ళకి షార్ట్ టైం, వాళ్ళు త్వరగా మళ్ళీ ఒప్పుకున్నారు కాబట్టి త్వరగా బయటకు వచ్చారు. వీళ్ళు ఎక్కువ టైం చేశారు కాబట్టి సెవెంటీ ఇయర్స్. ఇక ఈ డెబ్బై సంవత్సరాల గిజ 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 గిజలాడుకున్న బయటికి రావు. అందుకని నాకు రాత్రి హోలీ స్పిరిట్ చెప్పింది ఏమిటంటే, కొన్ని బంధకాల్లోంచి కొంతమందిని విడిపించాలంటే వాళ్ళు అసలు ఆ బంధకంలోకి ఎందుకు వచ్చారు, ఆ బంధకంలో ఎంతకాలం ఉండటం కోసం సెట్ చేయబడ్డారు అనేది కూడా చూసుకోవాలి జాగ్రత్తగా నువ్వు అని చెప్పారు.
మరి అర్థమవుతుందా మీకు? ఒక వ్యక్తి బంధకంలోకి వెళ్ళాడంటే ఏదో తప్పుతో వెళ్ళాడు, ఆ బంధకంలో నువ్వు వాళ్ళని బయటకు తీసుకొచ్చాడు. In the name of Jesus come out అని చెప్పి నువ్వు హీరోయిజం చేయడం కదా. ఆడు ఎందుకు వెళ్ళాడో ఫస్ట్ చూడాలి నువ్వు అక్కడికి. ఆయన ఎందుకు పంపించానో ఫస్ట్ చూడాలి. వాడిని ఎన్ని రోజులు సెట్ చేశాను నువ్వు చూడాలి. సెవెంటీ ఇయర్స్ వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆఫ్టర్ సెవెంటీ ఇయర్స్ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చారు. మళ్ళీ జెరుబ్బాబెలు కాలంలో మందిరం కట్టారు. ఆ తర్వాత హేరోదు దాన్ని రీబిల్డ్ చేశాడు. మందిరం అంతా బాగైంది. ఫస్ట్ సెంచరీ వచ్చింది, యేసుక్రీస్తు వచ్చిన కాలం వచ్చింది. యేసుక్రీస్తు వచ్చిన కాలం వచ్చినప్పుడు యేసుక్రీస్తు విషయంలో తీర్పు తీర్చడానికి పిలాతు ఏమన్నాడంటే, బాబు ఇతనిలో ఏ తప్పు కనబట్టలేదు, ఇతడు మరణానికి ఏ ఏ ఏ ఏ రీజన్ కూడా ఇతనిలో లేదు అని అంటే, కాబట్టి నేను పస్కా పండుగ ఎవరినైనా విడుదల చేస్తాను కాబట్టి యేసుని విడుదల చేస్తానంటే వాళ్ళు అన్నారు, వద్దదు, మాకు బరబ్బాను విడుదల చేయండి, యేసుని సిలువ వేయండి అని ఒకటే కేకలట. ఈయన మరలా చెప్పాడు, ఇతను సిలువకు అర్హుడు కాదు, సిలువ మరణం వేసే చాలా ఘోరమైన వాడికి, నా మాట వినండి అని చెప్పంటే, ఏ నువ్వు వెళ్ళ నువ్వు నువ్వు మాట వినకపోతే మేము పైకి వెళ్తాం అని చెప్పి అన్నారట. సరే ఆయన ఆయన ఏం చేశాడంటే నీళ్లు తెమ్మని చెప్పి చేతులు కడుక్కున్నాడు. ఏమని? ఈ నింద నా మీద కానీ ఈ నీతిమంతుని రక్తం నా మీద ఉండకుండునుగా. కానీ చేతులు అంటే చంపేవాడికే అసలు చాలామందిని చంపాడు ఆయన, అలాంటి వాడికి కూడా ఈ నీతిమంతుని మరణం విషయంలో జాగ్రత్త వహించి ఆయన ఏం చేశాడు? చేతులు కడుక్కున్నాడు. వీళ్ళు ఏమన్నారు? మా మీదికి మా పిల్లల మీదికి వచ్చునుగా. ఏం జరిగిందో తెలుసా? క్రీస్తు శకం డెబ్బైలో టైటస్ అనేటువంటి రోమన్ ఎంపరర్ యెరూషలేం మీదకి వచ్చి ఏ మందిరంనైతే వీళ్ళు అనుకుంటున్నారో మందిరాన్ని మొత్తం కూలదోసేసి రాయి మీద రాయి లేకుండా, అంటే మధ్యలో బంగారం పెట్టారంట, ఆ బంగారం కోసం రాళ్ళు మొత్తాన్ని తొలిపించేసి మట్టి దిబ్బగా దాన్ని మార్చేసి మొత్తం వీటన్నిటి కాల్చిపారేసి మనుషులను చిత్రవద చేసి లక్షల మందిని చంపేశాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? యూదులు ఇక ఆ దేశంలో ఉండలేక అక్కడి నుంచి ప్రపంచం అంతా చెదిరిపోయారు. ప్రపంచమంతా చెదిరి మొదటి శతాబ్దంలో చెదిరిపోయినటువంటి యూదులు, ఇజ్రాయేలీలు మరలా వాళ్ళ దేశంలోకి ఎప్పుడొచ్చారో తెలుసా? నైన్టీన్ ఫార్టీ ఎయిట్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఇంగ్లాండ్కి ఆయుధాలు లేనప్పుడు, యుద్ధం ఇంకా జరుగుతున్నప్పుడు, అప్పుడు యూదుడు అణుబాంబును కనిపెట్టి అణుబాంబునిచ్చినప్పుడు, హిరోషిమా నాగసాకి మీద వేసినప్పుడు అప్పుడు యుద్ధం ఆగిపోయింది. ఎవరు నువ్వు అని చెప్తే అప్పటి వరకు ఇంగ్లీష్ వాడే అనుకున్నారు, అతను ఇంగ్లీష్ వాడు కాదు. Who are you, ఏం కావాలి నీ కోరుకో అని అంటే అప్పుడు బయటపడ్డాడు, I'm a Jew.
మేము దేశాన్ని పోగొట్టుకున్నాం. ఇప్పుడు వరకు నైన్టీన్ సెంచురీస్, పంతొమ్మిది శతాబ్దం వరకు కూడా మేము దేశం లేకుండా ఉన్నాం. మా దేశాన్ని మాకు ఇప్పించండి, మేము అక్కడే బతుకుతామన్నారు. ఎక్కడ నీ దేశం? అప్పుడు పాలస్తీనా దేశం, అప్పుడు ఇజ్రాయేల్ దేశంలో వాళ్ళు ఇచ్చారు. అందుకే ఇప్పుడు ఆ గొడవ ఎక్కడి నుంచి వచ్చిందంటే, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకున్నారు, తర్వాత వీళ్ళని తోలేసి వీళ్ళు వచ్చారు. ఇప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ దానికి ఇప్పటికీ కొనసాగుతుంది. దీని అంతటి కారణం ఏంటంటే, ఈ శిక్ష మా మీదికి మా పిల్లల మీదికి వచ్చునుగాక అన్నారు. ఎందుకు చెప్తున్నానంటే, న్యాయాధిపతుల గ్రంథంలో పది సంవత్సరాలు, మ్యాక్స్ ఇరవై సంవత్సరాలు, యూదుల కాలంలో డెబ్బై సంవత్సరాలు. కానీ అభిషక్తుడిని చంపినందుకు ఎన్ని? Nineteen centuries. అంటే నువ్వు లోపడే విధానాన్ని బట్టి నీ మీద దేవుడు నిర్ణయించే అప్పగించేటువంటి నిన్ను అప్పగించేటువంటి దానికి టైం పీరియడ్ కూడా ఉంటుంది అనేది మర్చిపోవద్దు. సో ఇప్పుడు చెప్పండి ఒకసారి, అప్పగిస్తాడా అప్పగించడా? ఎవరిని అప్పగిస్తాడు? ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాళ్ళని, ఎన్నిసార్లు హెచ్చరించినా లోబడని వారిని ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? శ్రమకు వాళ్ళని అప్పగిస్తాడు. వాళ్ళ శ్రమను గ్రహించిన తర్వాత, తప్పు తెలుసుకున్న తర్వాత మళ్ళా తిరిగి ఆయన అక్కడికి రప్పిస్తాడు. దేవుడికి స్తోత్రం.